హలో అండి అందరికీ, welcome back to Al Nasra Foods. ఈరోజు పీతల కూర చేస్తున్నానండి. చాలా అంటే చాలా టేస్టీ అండ్ హెల్దీ కూర. చాలామంది తినడానికి ఇష్టపడరు, కానీ ఒకసారి ట్రై చేయండి. మనకి రొయ్యల కూరలాగే ఉంటుందండి. దాని టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. చూసారండి, రెండు డిఫరెంట్ క్రాబ్స్ వచ్చినాయి. సో మీకు చూపిస్తున్నాను. ఇది భలే ఉంది కదా కలర్ఫుల్గా. సో ఇదేంటంటే అండి, చాలా హెల్త్కి మంచిది. దీంట్లో ఉండే ఒమేగా 3 ఎక్కువ ఉండడం వల్ల హార్ట్కి చాలా మంచిదండి. ఇంకా జనరల్ హెల్త్కి కూడా ఇది చాలా మంచిది. సో మీరు తప్పకుండా ట్రై చేయాలి ఇలాంటి హెల్తీ ఫుడ్. సో ఇవైతే నేను క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేయడం చాలా సింపుల్ అండి. వీటి కాళ్ళు వాటికే ఉంచేసి కూడా మనము క్లీన్ చేయొచ్చు. నేనైతే సెపరేట్ చేశాను. సో క్లీన్ చేసిన తర్వాత దీంట్లో ఉప్పు పసుపు వేసి మనము స్టవ్ మీద కుక్ చేసుకుందామండి ఒక 10 మినిట్స్. దీంట్లో వాటర్ అంతా ఇంకిపోవాలన్నమాట. ఇలాంటి మంచి హెల్తీ రెసిపీస్ మీకు ఎప్పటికప్పుడు మన ఛానల్లో అందుతుంటాయి. సో తప్పకుండా మీరైతే మాత్రము మా కష్టం కోసము మీరు ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా ఇలాంటి మంచి హెల్తీ రెసిపీస్ మీ ఫ్రెండ్స్, తీర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకైతే, అంటే సముద్రం దగ్గర ఉన్న వాళ్ళకైతే, ఆ ఏరియాలో ఉన్న వాళ్ళు ఇవి బాగా ఇష్టంగా తింటారు. సో వీటి పులుసు కానివ్వండి, ఫ్రై కానివ్వండి, మంచి ఫేమస్ మన ఆంధ్ర వాళ్ళకి. సో చూడండి, ఫస్ట్ అయితే మనము వీటిని బాగా కుక్ చేసుకున్నాము ఒక 10 మినిట్స్. తర్వాత చూడండి, నేను ఉల్లిపాయలని కట్ చేసుకున్నాను, టమాటాలని, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ని, పచ్చిమిర్చిని, ఇంకా కొద్దిగా గరం మసాలాని. ఇది హోమ్ మేడ్. సో ఏంటంటే ఇది చూడండి, నేను వాటర్ అంతా ఇంకిపోయేదాకా పసుపు ఉప్పు వేసి కుక్ చేసుకున్నాను. తర్వాత ఆయిల్లో కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిర్చి ముక్కల్ని వేసి మనం ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇవి ఫ్రై అయ్యేటప్పుడు నేను కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. ఆల్రెడీ మనం క్రాబ్స్లో వేసాం, పీతల్లో వేసాం కదా, సో చూసుకొని వేసుకోండి. సో ఇదంతా లైట్ గోల్డ్ కలర్లో వచ్చేదాకా ఫ్రై చేసుకుందాము. చక్కగా లైట్ గోల్డ్ కలర్లో వచ్చిన తర్వాత మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం స్పైస్కి తగ్గట్టుగా నేనైతే 2 స్పూన్స్ వేస్తున్నానండి. వీటిల్లో పెద్ద పీతలు కూడా ఉంటాయండి. అంటే లైవ్ పీతలు అయితే మనకి కాస్ట్. సో కొన్ని చనిపోయిన పీతలు ఉంటాయి కదా, అవి తక్కువకి దొరుకుతాయి. సో లైవ్ పీతలు అయితే మాత్రం కొద్దిగా జాగ్రత్తగా క్లీన్ చేసుకోవాలి. చూడండి, దీంట్లో ఉప్పు వేసి నేను ఫ్రై చేస్తున్నాను, ఎందుకంటే దీంట్లో ఉన్న వాటర్ తొందరగా ఇంకిపోయి బాగా ఫ్రై అవుతుంది. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను 2 స్పూన్స్ వేసానండి. దీంట్లో మనము పులుసు యాడ్ చేసుకుంటే పీతల పులుసు అయిద్దండి. ప్రాసెస్ అయితే సేమ్. సో మనము పులుసు యాడ్ చేయట్లేదు, గ్రేవీ లేకుండా డ్రైగా మనము కర్రీ చేస్తున్నాము. ఫ్రై అని కూడా మీరు అనుకోవచ్చు, ఎందుకంటే నేను అలాగే డ్రైగా చేసి నేను దీంట్లోకి రసం చేస్తున్నానండి. సో దీంట్లో ఉల్లిపాయ ముక్కల్లో మనము టమాటా ముక్కల్ని కూడా వేసేసి ఫ్రై చేసుకుందాం.
సో ప్రాసెస్ అనేది మనం నాన్ వెజ్ ఎలా చేసుకుంటామో అలా చేసుకోవడమే. క్లీనింగ్ అనేది ఏదో కష్టం అనుకుంటాము, క్లీనింగ్ కూడా పెద్ద కష్టమేం కాదండి. సింపుల్, ఫిష్ కంటే కూడా చాలా అంటే చాలా సింపుల్గా అయిపోతుంది. సో దీంట్లో నేను కరివేపాకు వేసుకున్నానండి కొద్దిగా. టమాటా ముక్కలు ఫ్రై అవుతున్నాయి కదా, అందులో కరివేపాకు వేసుకోండి. సో చూడండి, ఆయిల్ పైకి వచ్చేదాకా ఫ్రై చేసుకున్నాను. దీంట్లో మనం కొద్దిగా పసుపు వేసుకుందాము. ఆల్రెడీ మనం క్రాబ్స్లో వేసుకున్నాము. తర్వాత టేస్ట్కి సరిపడా కారము. దీంట్లో పచ్చిమిర్చి ఎక్కువగా వేసుకున్నానండి. సో అందుకని నేను రెడ్ చిల్లీ తక్కువ వేసుకుంటున్నాను. కర్రీ కూడా మనకి రెడ్గా ఏమి ఉండదు, ఎందుకంటే క్రాబ్స్ ఎక్కువ ఉంటాయి కదా. సో ఈ మసాలా అంతా దానికి పట్టేలాగా మనము మసాలా మొత్తం దీనికి పట్టేలాగా కలుపుకుందాము. చూడండి, మసాలా అంతా అడుగునుంది కదా, ఇదంతా ముక్కలకి పట్టేలాగా మనం తిప్పుకుందాము. కాస్ట్ వైజ్ చూసుకుంటే మనకి ప్రాన్స్ కంటే కూడా కొంచెము ఎక్కువేనండి. కానీ టేస్ట్ ప్లస్ హెల్త్ వైజ్ చూసుకుంటే మాత్రం చాలా మంచిది. చూసుకోండి, దీంట్లో మనము ఉప్పు పసుపు వేసుకున్నాం కదా, కారం కూడా యాడ్ చేసుకున్నాం. నెక్స్ట్ మనం వాటర్ యాడ్ చేసుకొని కుక్ అవ్వనివ్వాలండి. ఒకసారి మనం కలియబెట్టేసి 1-2 సార్లు తర్వాత మూత పెట్టేసి ఈ వాటర్ అంతా ఇంకిపోయేలాగా నేను ఉంచుతున్నాను. అప్పుడే ముక్కలకి బాగా మనము వేసిన మసాలాలన్నీ బాగా పడతాయి. సో నేను గ్రేవీ అయితే ఉంచట్లేదండి. సో గ్రేవీ మొత్తం ఇంకిపోయేదాకా ఉంచి దీని మీద నేను కొత్తిమీర వేస్తున్నాను. సో చాలా సింపుల్గా రెడీ అయిపోతుందండి. సరే కదా, చాలామంది చాలా డిఫరెంట్ స్టైల్స్లో చేస్తారు. నేను చేసే పద్ధతి అయితే మాత్రం ఇదేనండి. ఎందుకంటే ఫ్రై టేస్ట్ ఉంటుంది, ప్లస్ కొద్దిగా గ్రేవీ కూడా ఉంటుంది. ఇలా అయితే మాత్రము టేస్ట్ అయితే ఇంకా చెప్పనక్కర్లేదు, అద్భుతంగా ఉంటుందండి. చూసారు కదండి, డిష్ అవుట్ చేశాను, ఎంత కలర్ఫుల్గా ఉందో కదా. సో ఇది మీరు తప్పకుండా ట్రై చేయాల్సిన వంటకం ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.